అట్లన్నా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వాస్తవంగా కేసీఆర్ సరిగా చేయటం లేదు, ఉద్యోగాలు కల్పించటం లేదు, నిరుద్యోగులకు ఏ రకమైనటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్ని మార్చాలనే దాని కింద ఇలా యువకులంతా పెద్ద మొత్తంలో సుమారుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు బయటకు వచ్చి ఊరూరు తిరిగి ప్రతి మనిషిని కలిసి ఈ మార్పు కోసం కృషి చేసి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందంటే దానికి కారణం నిరుద్యోగులు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని గుర్తించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది బాధాకరం. ఆయన కూడా ఎన్నోసార్లు మాట్లాడుతూ మరి నిరుద్యోగులు అందరికీ ముప్పై లక్షల మంది ఉన్నారు, ముప్పై లక్షల మంది తరిమితే ఈ గవర్నమెంట్ ఉండదు అని కూడా చెప్పాడు గతంలో. మరి ఇప్పుడు అదే ముప్పై లక్షల మంది నిన్ను తరిమితే నువ్వు కూడా ఉండవు కదా, అదెందుకు గమనించటం లేదు నువ్వు? ఇవాళ నెలల తరబడి ఆరు నెలలు కాలేదు నీ గవర్నమెంటు, నీ రంగేందో నీ రూపం ఏందో ఇవాళ ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మీరు ఎందుకు మరి ఇవాళ ముందుకొచ్చి ఈ నిరుద్యోగులు పడుతున్నటువంటి బాధని వాళ్ళు రోజు బయటకు వచ్చి అల్లర్లు చేయాలన్నా ధర్నాలు చేయాలన్నా అవసరమా? ఇది చదువుకునే బిడ్డలు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారంటే దాని గురించి మీకేం అనిపించటం లేదా? మీ పిల్లలు బయట ధర్నా చేస్తే మీరు ఊరుకుంటారా? ఇవాళ ముఖ్యంగా ఇవాళ నిరుద్యోగులైనటువంటి యువకులకు వాళ్లకు మనశ్శాంతి కలగాలంటే కనీసం ముఖ్యమంత్రి గారు ఆయా సంఘాలను పిలిచి, నిరుద్యోగ నాయకులను పిలిచి మాట్లాడవలసిన అవసరం ఉందా లేదా అని సందర్భంగా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నా. ఎవడబ్బ సొమ్మని ఇలా కొలుకుతా ఉన్నారు? ఇవాళ తెలంగాణ రావటం ఒక భాగం అయితే ఇవాళ దాన్ని అనుభవిస్తుంది ఎవరు, తెచ్చింది ఎవరు, అనుభవిస్తుంది ఎవరు? ఇవాళ ఆనాడు తెచ్చింది మరి ముఖ్యంగా నిరుద్యోగులే. వాళ్ళు కూడా మాకేదో ఉద్యోగాలు వస్తేనే కదా, పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు కదా, వాళ్ళ ప్రాణ త్యాగాల మీదనే కదా తెలంగాణ వచ్చింది. కానీ ఆ తెలంగాణను కొరుకుతున్నది ఎవరు, దాన్ని అనుభవిస్తుంది ఎవరు, ఇవాళ రాచ మరి రాచ మర్యాదలు అందుకుంటున్నది ఎవరు, ఎవరి కోసం మీరు ప్రభుత్వాలకు వచ్చారు, ఏం చేస్తున్నారని సందర్భంగా ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నా. ఇది చాలా బాధాకరం. ఇవాళ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ రోడ్డున పడి అలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, అంగలారుస్తున్నారు. మాకు ఉద్యోగం కావాలని అడుగుతుంటే సిగ్గు అనిపించటం లేదా అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. నిన్న కాక మొన్న వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల మందికి నిరుద్యోగులకు ముఖ్యంగా టీచర్ పోస్టులను అనౌన్స్ చేసినాడు, నోటిఫికేషన్ కూడా ఇచ్చినాడు. మీరు సిగ్గుపడాలి ఈ విషయంలో. ఇది చాలా బాధాకరమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా Bakka Judson ఇవాళ ఆమరణ నిరాహార చేస్తా ఉన్నాడు. ఏదో మాట వరుసకి ఏదో ఒక పూటకు చేసినటువంటి ఉద్యమం కాదు, ఆయన ఆమరణ నిరాహార చేస్తా ఉన్నాడు. ఫిజికల్ గా కూడా చాలా యాక్సిడెంట్ అయి కాళ్ళు దెబ్బతిన్నటువంటి వ్యక్తి ఇవాళ ఒక దళితుడు. ఇవాళ ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం ఆయన ఆయన చేస్తున్నటువంటి కృషిని ఇవాళ నేను అభినందిస్తా ఉన్నా. ఇవాళ ఆమరణ నిరాహార దీక్ష చేయటం అంటే మాటలు కాదు. ఆయనకి ఏదన్నా జరిగితే కూడా దానికి పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా. ఈ రాష్ట్రం మరి బగ్గు మరి మండేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా. దీన్ని గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకు ఒక కమిటీ వేయటం లేదు? మీరు ఒక కమిటీ వేసి అసలు వాళ్ళ బాధలేంది, ఉన్న పరిస్థితులు ఏంది గమనించవలసిన అవసరం లేదా? ఇవాళ నాలుగు డిమాండ్స్ ఉన్నాయి. ఆ నాలుగు డిమాండ్లో మరి పరిష్కరించాలి కానీ ఏవి కావు. దీంట్లో ఏ ఒక్కటి కూడా కానీ డిమాండ్ ఏం లేదు. నార్మల్ గా మీరు మార్చుకుంటే, డేట్ మార్చుకుంటే అయిపోయేటువంటి పరిస్థితి తప్ప మరొకటి లేదు. కాబట్టి ఇవాళ గురుకుల డౌన్ మెరిట్ లిస్ట్ అంటే కింది నుంచి పైనుంచి చేయాల్సిన బదులు కింది నుంచి మరి ఆ సెలెక్షన్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదనేటువంటిది ఒక అభిప్రాయం. అదేవిధంగా డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని చెప్తున్నారు. ఏంటి ఓ పది రోజులు వాయిదా వేస్తే వచ్చే నష్టమేముంది విద్యార్థుల కోసం?
ఇరవై వేల పోస్టులు ఇస్తామన్నారు మేనిఫెస్టోలో.
అమ్మా
ఇరవై వేల పోస్టులు ఇస్తా అన్నారు, పదకొండు వేలు ఇచ్చారు.
ఆ మేనిఫెస్టో ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తామని ఎన్ని ఇచ్చారు?
పది పదకొండు వేలు
పదకొండు వేలు అనౌన్స్ చేసినారు. ఇది ఏది డిఎస్సి. ఇది చాలా ఇరవై వేల పోస్టులు ఇవ్వకపోతే అసలు ఉపాధ్యాయులే లేకపోతే పిల్లలకు చదివేట్టు వస్తుంది? సిగ్గుపడాల్సిన విషయం ఇది. ఫస్ట్ ఉపాధ్యాయులు ఉండాలా వద్దా ప్రతి స్కూల్లో? లేరు. ఇరవై వేల మంది అవసరం ఉంది, నువ్వు పదకొండు వేల మంది అంటే ఆ స్కూళ్ళల్లో చదవక్కర్లేదా పిల్లలు? చదువుకునేది గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేది ఎవరు? పేద పిల్లలు. మరి ఆ పేద పిల్లలకు ఆ విద్య అక్కర్లేదని సందర్భంగా రేవంత్ రెడ్డి గారు నేను తెలియజేస్తా ఉన్నా. పేదల రక్తంతో, విద్యార్థుల రక్తంతో వచ్చినటువంటి త్యాగాలు చేసి వచ్చినటువంటి తెలంగాణలో చీడ పురుగుల్లాగా మీరు వ్యవహారం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, ఏ పరిస్థితులలో కూడా ఈ నిరుద్యోగుల సమస్య పరిష్కారం చేయకపోతే మీరు రాజకీయంగా కూడా మనలేరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.
పెట్టు నార్మలైజేషన్ ఆంధ్రాలో చేసిండ్రు.
ఏ ఆ టెట్ నార్మలైజేషన్ కూడా ఆంధ్రాలో చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలనేది అదొక డిమాండ్ కింద ఉన్నది అమ్మా.
జీవో నలభై ఆరు రద్దు చేస్తానని, జీవో నలభై ఆరు రద్దు చేస్తా అన్నారు.
ఆ అదేవిధంగా జీవో జీవో నలభై ఆరు రద్దు చేస్తామని నా గతంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు చెప్పినాడు. కానీ ఇవాళ అది రద్దు చేయకపోవడం అనేది కూడా చాలా బాధాకరం. ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తీవ్రంగా గమనించవలసింది ఏంటంటే ఆ గ్రూప్ వన్ ఫిలిమ్స్ ఫలితాలు కూడా అక్కడ కూడా వన్ is hundred చేసినారు, ఇక్కడ కూడా చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
Group one one is to hundred ఆంధ్రాలో చేసేసారు.
దీంట్లో ఏ ఒక్కటి కూడా ప్రభుత్వానికి నష్టం వచ్చేది ఏం లేదు, చెయ్యలేదంటూ ఏమి లేదు. అహంకారమే అడ్డొస్తున్నట్టు కనబడుతుంది తప్ప మరొకటి లేదు. ఈ అహంకారానికి ప్రతిఫలం ఖచ్చితంగా మీరు అనుభవించక తప్పదు.
లక్ష వేస్తామన్నారు అన్న.
ఇప్పుడు. అమ్మా
గ్రూప్ టూ గ్రూప్ త్రీ లక్ష వేస్తామన్నారు.
ఏమిస్తున్నారు?
లక్ష లక్ష వేస్తాం, లక్ష కూడా అవసరం లేదని విద్యార్థులు గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో ఒక మూడు వేలు.
మూడు వేలు పెంచాలని, గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేలు పెంచాలనేటువంటిది డిమాండ్. అది కూడా కాని పని ఏం కాదు. నేను ఒకటే ఇస్తాను, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారయ్యా, ఎప్పుడు ఇస్తారు మీరు? ఈ రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ఇచ్చిన కేసీఆర్ చేసినటువంటి అపాయింట్మెంట్ ముప్పై వేల ఉద్యోగాలు ఉంటే అవి నీ ఖాతాలు వేసుకొని చెప్తున్నారు తప్ప అది నువ్వు ఇచ్చినవి కావు, అది కేసీఆర్ గారు ఇచ్చినటువంటి.
జూనియర్ లెక్చరర్స్ అన్న ఇంటర్వ్యూలు అయిపోయిన అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తలేడు.
అంటే జూనియర్ లెక్చరర్లకు ఇంటర్వ్యూ అయిపోయినాయి, అపాయింట్మెంట్ ఇస్తలేడు, అపాయింట్మెంట్ ఇస్తే కూడా జీతాలు ఇస్తలేడు. ఇది ఎక్కడ న్యాయం? అంత జోక్ లాగా ఒక జోకర్ నడిపినట్టుంది రాజ్యం తెలంగాణలో. ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి విషయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఒక విషయాన్ని గమనించుకోవాలి ముఖ్యమంత్రి గారు, నీకు నీ పదవిని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలందరినీ కూడా రెచ్చగొట్టి డబ్బులు ఇచ్చి రకరకాలుగా వాళ్ళని మోసం చేసి నీ పార్టీలో చేర్చుకుంటున్నావు. నీ పార్టీ యొక్క నీ సీటును పదిలం చేసుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి ఆ కృషి మరి విద్యార్థుల కోసం కానీ నిరుద్యోగుల కోసం కానీ నువ్వేం చేయటం లేదనేది ఈ సందర్భంగా మరి కనబడతా ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ముఖ్యంగా నీ సీట్ యాడికి పోదు, నీకు ఐదేళ్ల కోసం ఇచ్చారు. నువ్వు మంచిగుంటే ఐదేళ్ళు ఉంటుంది, నువ్వు మంచిగా లేకపోతే దిగిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మొన్న పార్లమెంట్ ఎన్నికలు నీ రంగు ఏంది, నీ రూపు ఏంది, నీ మనసు ఏంది అర్థమైపోయింది. నువ్వు ఒక ఫ్యూడల్వి, నువ్వు పెత్తందారుల కోసమే రాజ్యాన్ని నడుపుతున్నావు తప్ప పేదోళ్ళ కోసం కాదు. ఏ ఒక్కటి కూడా ఇప్పటిదాకా నువ్వు అమలు చేయలేదు. ఇవాళ రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చినవా నేను అడుగుతున్నా, ఎందుకు ఇవ్వటం లేదని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. దళిత బంధు ఇస్తాను, గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చారు, నేను పన్నెండు లక్షలు ఇస్తాను, ఇచ్చినవా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు ముఖ్యంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను, ఇచ్చావా అని నేను అడుగుతా ఉన్నా. పెన్షన్స్ వృద్ధ వృద్ధులకు ఇచ్చే పెన్షన్స్ కూడా నాలుగు వేలు ఇస్తా అన్నావు, ఆ రెండు వేలు దిక్కులేదు ఇప్పటిదాకా. అసలు ఏది నువ్వు నువ్వు చెప్పంది ఏంది? ఇది గమనించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కరెంటు పోతా ఉన్నది. ఈ కరెంటు పోవడం అనేది గతంలో లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది, కరెంటు ఎందుకు పోతుందని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి నీ ఫెయిల్యూర్, చాతగానితనం వల్ల ఇది ఒక ఈ సమస్యలన్నీ వస్తున్నాయి అనేటువంటిది కూడా గమనించుకోవాలి. నువ్వు అడ్మినిస్ట్రేటర్ కాదు, నువ్వు ఒక పైరవికారి ఉంటివి, ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసినోడుగా ఉంటివి, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీలో ఏ రకంగా ఉండదగిన వ్యక్తివి కాదు. అయినా దురదృష్టం, ప్రజల దురదృష్టం, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ముఖ్యమంత్రి అయినాక సరి చేసుకోవచ్చు కదా, నలుగురు పెద్ద మనుషులను పెట్టుకొని మాట్లాడుకొని సరి చేసుకోవచ్చు కదా అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు సరి చేసుకోలేవు కూడా, అయిపోయింది నీ పని, జనంలో అయితే అయిపోయింది, పబ్లిక్ లో లేదు కాబట్టే ఇవాళ వేరే ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ప్రలోభ పెట్టి పార్టీలో చేర్చుకుంటున్నావు నీ పదవిని కాపాడుకోవడానికి తప్ప మరొకటి కాదు. ఎవరు నీకు వ్యతిరేకం కాదు, కానీ నీకు నువ్వే మరి ఇదంతా క్రియేట్ చేసుకుంటున్నావు తప్ప మరొకటి కాదు అనేటువంటి సందర్భంగా దళితులకు వ్యతిరేకం నువ్వు.
ముఖ్యంగా మాదిగలకు ఒక్క సీటు ఇవ్వలేదు, బీసీలకు ఒక్క సీటు ఇవ్వలేదు. పార్లమెంటుకు బీసీలు పోవద్దా? పార్లమెంటుకు ఒక మాదిగోలు పోవద్దా? పార్లమెంటుకు ఒక పేదవాడు పోవద్దా? మొత్తం నీ కులస్తుల కోసమే పెద్ద పిటిషన్ తప్ప ఎవరి కోసం కూడా ఈ గవర్నమెంట్, ఈ పార్టీ పనిచేయటం లేదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీలో జీవితకాలం పనిచేద్దాం అనుకున్నోడిని మరి ఏ రకంగా ఆయాస పెడుతున్నావో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నా కులాన్ని మొత్తం అవమానపరిచినావు, నా జాతిని మొత్తం అవమానపరిచినావు. ఇవాళ నిరుద్యోగులు అనేటువంటి ఒక తమ్ముళ్ళందరినీ కూడా ఇలా ఆయాస పెడుతున్నావు, బాధ పెడుతున్నావు. ఇలా అందరూ ఎవరన్నా సుఖంగా ఉన్నారంటే నువ్వు నీ కుటుంబం తప్ప ఎవరి రాష్ట్రంలో సుఖంగా లేరు. ఇది చాలా బాధాకరం. పెత్తందారులంతా సుఖంగా ఉన్నారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ దారులు మాత్రమే నీకు రోజు నీతోని ఇవాళ మరి కాలం గడుపుతుంది తప్ప ఎవరు నీ దగ్గరకు వచ్చే పరిస్థితులు కూడా లేవు. ఒక నియంతగా మారిపోయినావు, ఒక పెత్తందారివి, ఒక ఫ్యూడలిస్ట్వి, నువ్వు మెచ్యూరిటీ లేనటువంటి మనిషివి అని కూడా ఈ సందర్భం సమ సమాజ స్థాపన కోసం అంబేద్కర్ మహనీయులు ఎంతో మంది ఆలోచించినటువంటి విధానాన్ని దెబ్బకొట్టి నీ సొంత రాజ్యం నడుపుతున్నావు. ఢిల్లీలో వాళ్ళందరినీ మిస్గైడ్ చేయడానికే రకరకాల ప్రలోభాలు పెట్టి ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొడుతున్నావు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అమాయకులు పాపం, సోనియా గాంధీ దాకా సమస్య పోవటం లేదు, రాహుల్ గాంధీ దాకా ఈ సమస్యలు పోవటం లేదు. ఇది చాలా బాధాకరమని కూడా నేను మరొక మరొక బాధాకరమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా Bakka Judson విషయంలో ఒకటే సందర్భంగా నేను వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఆయనకి ఏదన్నా అయితే మాత్రం పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి గారిదే. ఆయన ఆయన సొంతం కోసం చేయటం లేదు, ఒక వ్యవస్థ కోసం పనిచేస్తా ఉన్నాడు, నిరుద్యోగుల కోసం పనిచేస్తా ఉన్నాడు. ఈ నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళని పిలిచి మీరు ఎందుకు మా నీ ముఖం బాగుంటే వాళ్ళు ఎందుకు పిలిచి మాట్లాడవని నేను అడుగుతా ఉన్నా. ఏదో లోపం ఉంది నీ దగ్గర. నువ్వు ఇవ్వాలనుకునే నిరుద్యోగులందరికీ న్యాయం చేయాలనుకునేది నిజమైతే నువ్వు ఎందుకు పిలువవు? ఎందుకు ఒక కమిటీ వేయవు? పిలిచి మాట్లాడితే ఎవరు మాత్రం ఏమంటారు నిన్ను? కాబట్టి ఏది ఏమైనా ప్రాణానికి ముప్పుంది, జడ్సన్ ప్రాణాలకు ముప్పుంది. అదే కనుక జరిగితే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. గవర్నమెంట్ అనేటువంటిది ఆలోచన చేసుకొని నడవాల్సిన అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, Bakka Judson గారికి నా పూర్తి మద్దతు ఉంటుంది, బడుగు బలహీన వర్గాల మద్దతు ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుంది, అందరిలో ఒక రేవంత్ రెడ్డి తప్ప. కాబట్టి ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు కూడా మద్దతు ఉన్నది అనిపించుకోవాలంటే Bakka Judson గారితో మాట్లాడాలి. విద్యార్థి నాయకులతోటి, నిరుద్యోగ యువకులతోటి, అన్ని సంఘాలతో పిలిచి మాట్లాడమని నేను కోరుతా ఉన్నా. వీటన్నిటికీ కూడా ఒక కమిటీ వేయి, మంత్రుల కమిటీ వేయి ఒకటి, మంత్రుల కమిటీ వేసి సమస్యలు పరిష్కారం చేయడానికి మరి ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా.